అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రాజవొమ్మంగి మండలంలో వాహన యాత్ర రోడ్ షో ద్వారా గిరిజన ప్రాంతాల్లో పర్యటించారు. రంపచోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే ధనలక్ష్మి, ఎమ్మెల్సీ అనంతం ఉదయ్ భాస్కర్ మీడియాతో మాట్లాడారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పేదవాడి అభివృద్ధి అడుగులుగా ముందుకు వెళ్తున్నారని అన్నారు. పేదవాడి పిల్లలు ఉన్నత శిఖరాలకు చేరాలంటే విద్య అవసరమన్నారు. పేదవాడి పిల్లలు కలెక్టర్, డాక్టర్, ఇంజనీర్లు ఇలా ఉన్నత స్థాయిలో అధికారులు కావాలన్నదే సీఎం జగన్మోహన్ రెడ్డి ఆశ అని అన్నారు.
ఈరోజు మనం రాష్ట్రంలో చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కానీ, చక్కని పరిపాలన కానీ ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా జగనన్న ప్రభుత్వాన్ని ఎంతో గొప్పగా కొనియాడుతూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎప్పుడు లేనటువంటి సంక్షేమ పథకాలు, సంక్షేమ పాలన ఈరోజు మా గుమ్మంలోకి అందుతూ ఉందని చెప్పేసి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. కేవలం ఓటేసి పెద్దవాళ్ళ వరకే కాకుండా చిన్నపిల్లలకు కూడా ఈరోజు ఈ పోటీ ప్రపంచంలో తట్టుకొని వాళ్ళు రేపు పొద్దున ఒక చక్కని భవిష్యత్తుకి వారికి పునాది వేయాలన్న ఉద్దేశంతో చిన్నపిల్లలు చదువు దగ్గర నుంచి కూడా ఎంతో బాధ్యత తీసుకున్నటువంటి సందర్భాన్ని మనం ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఏదైతే పచ్చ పత్రికలు ఏవైతే ఉన్నాయో, పచ్చ కావర్లు వచ్చిన వాళ్ళ కంటికి ప్రతిదీ పచ్చగానే కనిపిస్తుంది అన్నదానికి నిదర్శనంగా ఏదైతే ఈ పచ్చ పేపర్లో విష ప్రచారం చేస్తున్నాయో దానిలో భాగంగా ఏదైతే పిల్లలందరూ కూడా రేపు వాళ్ళు ఈ రోజు నుంచే పోటీ ప్రపంచంతో ఆ ప్రపంచంతో పోటీ పడే విధంగా వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకోవాలి. అలాగే బైజూస్ యాప్ ద్వారా, ఈ ట్యాబుల ద్వారా వాళ్ళకు చక్కని ఎడ్యుకేషన్ అందించాలనే ముఖ్య ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 8th class పిల్లలకి ట్యాబ్లు అనేవి ఇవ్వటం జరిగిందో, అందులో కూడా ఆ ట్యాబ్స్ ఇచ్చేటప్పుడు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. చెత్త యాప్స్ ఇందులో అన్ని కూడా ఇన్స్టాల్ చేయడం కుదరదు, ఇన్స్టాల్ చేయకుండా ఏదైతే బైజూస్ యాప్ ఉందో దాని ద్వారా కంటెంట్ని తీసుకునే విధంగానే దీన్ని రూపొందించడం జరిగింది అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అటువంటి దాన్ని ఈ రోజు వక్రీకరిస్తూ పేదవాళ్ళ పిల్లలు పెద్ద చదువులు చదవకుండా అడ్డుపడడానికి ఆ రోజు అసెంబ్లీలో ఇంగ్లీష్ మీడియం విద్య గురించి తీర్మానం చేస్తే ఆ రోజు ఏ రకంగా ప్రతిపక్షం వాళ్ళు ఏ రకంగా గొడవ చేశారనేది రాష్ట్రం మొత్తం చూశారు. మళ్ళీ ఈ రోజు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా తెల్లని పిల్లల మనసులు అంటే తెల్లని కాగితాలు లాంటివండి. వాళ్ళ మనసుల్ని కూడా బాధ పెట్టే విధంగా ఈ రోజు ప్రతిపక్షం వాళ్ళు ఈ పచ్చ పేపర్లు ఏ రకంగా ప్రయత్నిస్తే మనం చూస్తా ఉన్నాము. మనం మామూలుగా మనం చెప్తూ ఉంటాము, ఏ కళ్ళతో చూస్తే పచ్చ కామర్లు వచ్చినట్టు కంటికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందంట. బహుశా రామోజీరావు గారు పిల్లలు మనవలు అందరూ కూడా ఈ సెల్ ఫోన్లు, ట్యాబ్లు ఇవన్నీ కూడా ఆ అశ్లీల చిత్రాలు చూడడానికి, వల్గర్ వీడియోస్ చూడడానికి బహుశా ఉపయోగిస్తారేమో, అందుకని అతనికి అటువంటి ఆలోచన వచ్చింది. కానీ రాష్ట్రంలో పిల్లలు వారి భవిష్యత్తును తీర్చిదిద్దుకోవడం కోసం ఒక చక్కని సమాచారం పిల్లలు దక్కడం కోసం ఈరోజు ఫిజిక్స్, మ్యాథ్స్, కెమిస్ట్రీ ఇవన్నీ కూడా బైజూస్ యాప్ ద్వారా వాళ్ళు చక్కగా చదువుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలు పేద పేద పిల్లలు వాళ్ళందరూ కూడా ఈరోజు బాగుపడతా ఉంటుంటే, పైకి ఎదుగుతూ ఉంటుంటే, మరి సంకల్పంతో ముందుకు పోతూ ఉంటుంటే వాళ్ళందరినీ కూడా అడ్డుకునే విధంగా, వాళ్ళందరి మనోభావాలు కించపరిచే విధంగా ఈరోజు జగనన్న ఇచ్చిన ల్యాప్టాప్లో పిల్లలు అశ్లీల చిత్రాలు చూస్తారని చెప్పేసి పచ్చ పేపర్ విషయం చిమ్మడం అనేది చాలా దరిద్రమైనటువంటి సంఘటన. బహుశా నేను అనుకుంటున్నాను ఏంటంటే వాళ్ళ ఇంట్లో పిల్లలు బహుశా ఇలాంటివే చూస్తారేమో, అందుకని చెప్పేసి వాళ్ళకి ఆలోచన వచ్చింది. కానీ పేదింట్లో పిల్లలు ఎవరు కూడా అలా చూడడం లేదు. వాళ్ళందరూ కూడా జగనన్న ఇచ్చిన యాప్ ద్వారా, బైజూస్ కంటెంట్ ద్వారా వాళ్ళకి తెలియని సబ్జెక్టులు ఏమిటి తెలుసుకుంటున్నారు. ఎప్పుడు కూడా ఆ ట్యాబ్స్ అన్ని కూడా టీచర్ల సంరక్షణలో ఉంటున్నాయి. టీచర్స్ ఎప్పటికప్పుడు అవి చూస్తూ ఉంటారు. అవి ఏమైనా యాప్ కొత్తగా ఇన్స్టాల్ చేయాల్సి వచ్చినా బయటికి వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోవాలి తప్ప ప్లే స్టోర్ నుంచి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం కూడా లేదు. అటువంటి సందర్భంలో కూడా పిల్లల మీద, రాష్ట్ర గవర్నమెంట్ మీద, ఇంత చక్కని పరిపాలన అందిస్తున్న ప్రభుత్వం మీద ఈ రకంగా విషయం చెప్పడానికి ప్రయత్నించినటువంటి పచ్చ పేపర్లో ఆల్రెడీ ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు రాష్ట్రంలో దుష్ట చతుష్టయం నడుస్తుందని చెప్పేసి. దాన్ని మరొకసారి ఈ పచ్చ పేపర్లు రుజువు చేసుకున్నాయి అని కూడా నేను మీడియా ద్వారా చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా మీరు పిచ్చి పిచ్చి ప్రయోగాలు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మీకు ఏంటంటే రామోజీరావుకి వయసు అయిపోయింది, చంద్రబాబు నాయుడుకి వయసు అయిపోయింది, తర్వాత ఉంటారో ప్రభుత్వం ఉండదో ఖచ్చితంగా విషయం వాళ్ళకి తెలిసిపోయింది. ఏం మాట్లాడాలో ఏం చేయాలో తెలియక ఈరోజు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పిచ్చి పిచ్చి రాతలు రాస్తూ ఉంటుంటే గతంలో ఒక కథ చెప్తా ఉంటారు, ఏదైనా ఒక దారి పట్టుకుని 100 సార్లు చెప్తే అదే నిజమైపోద్దని చెప్పి వాళ్ళు ఎప్పుడో పూర్వకాలం ఆలోచిస్తున్నారు. రోజులు మారినాయండి, టెక్నాలజీని ఎవరో కూడా మీకులాగా అసభ్యకరంగా లేకపోతే
మొన్న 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 పేపర్లో, ఈనాడు పేపర్లోని జగన్ గారు చాలా మంచి లక్ష్యంతో పేద పిల్లలకి మెరుగైన విద్య అందించాలి, ప్రతి పేదవాడు కూడా ఒక ఇంజనీర్ కావాలి, ఒక డాక్టర్ కావాలి, ఒక లాయర్ కావాలి అనే ఉద్దేశంతో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారు విద్యా వ్యవస్థలో. ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఒక పేదవాడికి ప్రభుత్వ స్కూల్లో అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసిన కానించి అక్కడ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెట్టడం కానీ, ట్యాబ్లు ఇవ్వడం కానీ, అలాగే వివిధ పథకాలు, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అలాగే విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, అమ్మఒడి కానీ, ఇవన్నీ కూడా కేవలం పేదవాడికి మెరుగైన విద్య అందించి.
ఏ రకంగా ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయాలని చూస్తున్నారో అసలు ఈ ప్రభుత్వం గురించి ప్రతిదీ కూడా జనాలకు తెలుసు. మీరు దుమ్మెత్తిపోసే, మీరు ప్రచారం చేసే అబద్ధాలని నమ్మడానికి ప్రజలు ఎవరు కూడా, రాష్ట్రంలో ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరని చెప్పేసి ఈ మీడియా ద్వారా మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెప్తా ఉన్నాము.